KBR news కి స్వాగతం.
ఇర్రిపాకలో జ్యోతిర్లింగాలను దర్శించుకున్న జగద్గురు విధుశేఖర భారతీ స్వామి ఘన స్వాగతం పలికిన జగ్గంపేట శాసనసభ్యులు TDP board member Jyothula Nehru మణి దంపతులు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో గురువారం శృంగేరి పీఠాధిపతులు జగద్గురులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం నందు ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకుని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కోటి పార్థివ లింగాలతో మహారుద్రాభిషేకం జరిగిన ప్రదేశాన్ని కూడా సందర్శించారు. ఈ సందర్భంగా మహాస్వామి వారికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులు వారి కుటుంబ సభ్యులు భక్తులతో కలిసి ఘన స్వాగతం పలికారు.
చాలా పెద్ద ఫ్లడ్ వచ్చింది సార్.
ఓహో!
మామూలుగా మీరు అక్కడ ఆజ్ఞ చేసిన ప్రకారం ఏం చేశారంటే టైం 14 రోజుల టైంలో మన పెద్ద ఆయన చేసేయండి, ముహూర్తం వచ్చిందన్నారు కదా స్వామి.
తెలుగు. హ్మ్. హ్మ్.
జ్యోతిర్లింగాలు జ్యోతిర్లింగాలు మొత్తం ప్రతి అక్కడికి వెళ్ళి
అవును.
ఇంకా లాగండి టైట్గా.
మా మనవడు వీళ్ళు, మా అబ్బాయి, మా కోడలు వీళ్ళంతా వెళ్ళి మన సచిన్ గారు తిరిగి వెళ్ళి జ్యోతిర్లింగాల దగ్గరే ఏ జ్యోతిర్లింగాన్ని అక్కడ బాణం పెట్టి
హ్మ్. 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 ఆహా! హ్మ్. ఆ! అక్కడక్కడ పూజించి.
స్వామి వెనక్కి వెళ్ళి అందరూ పైకి.
అభిషేకం చేసి పట్టుకొచ్చేసారు.
ఓహోహోహో!
అది ఇందులో ఉన్న విశిష్టత.
ఆహా!
ఆ 14 రోజుల్లోనే అలాగే టెంపరీగా అని చెప్పేసి ఇలాగ వేసేసి
అంటే మొన్న ప్రవాహం అంతా ఇక్కడికొచ్చిందా?
మొత్తం ప్రవాహం రావడం కాదు స్వామి, ఇదిగో అక్కడ దాకా కొట్టేస్తుందండి.
దీని మీదకి వచ్చింది స్వామి, లింగం తాకింది స్వామి.
ఓహోహో!
ఈ లింగం వాలిపోయింది.
ఇది అంతా ఒకటే మట్టి అండి అసలు, ఎర్రమట్టి, దీనికి ఏమీ కాలేదు సార్.
ఆహాహా! కానీ ఇదొకటి మాత్రం దీనికి అంటే అదే సర్లే విషయం.
గట్టిగా గట్టిగా లాగి పట్టుకుంది.
నేను 2 గంటల దాకా చూసి ఇంకా ఆశ వదిలేసుకొని పైకి ఎక్కేసాను.
ఆహా!
20 ఫీట్కి రాడు.
ఇంకా మా ప్రయత్నాలు మానేసాం.
సరే. సరే.
అక్కడి నుంచి అడ్డు కట్టేయడానికి ప్రయత్నం చేసి ఇప్పుడు చేస్తున్నానండి అది మళ్ళీ.
అంటే ఇప్పుడు అదంతా ఇదైంది అదంతా. ఓహ్! చేస్తున్నారు మళ్ళీ.
రివర్ డైవర్షన్ అయిపోయింది స్వామి. ఇలా వచ్చేసింది రివర్,
ఓహో! ఇలా వచ్చేసింది.
రివర్ ఎలాగొచ్చేసి ఇక్కడ దాకా కొట్టేసింది.
ఇలా వచ్చేసి 20 ఫీట్కి వచ్చింది స్వామి కింద.
వచ్చేసింది.
ఈ లింగం వాలిపోయింది స్వామి, వీటి నుంచి ఉన్న లింగం.
ఇక్కడికి ఈ లింగమే కొద్దిగా ఇలా ఒరిగిందండి.
ఆహా! అంతే.
ఒరిగింది కానీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు సార్.
ఎక్కడ ఇదవ్వలేదు.
దాన్ని జాకీలు ఎత్తి లేపేసి సరిపెట్టేసేవాడిని.
సరే. సరే. సరే.
ఇప్పుడు ఇదంతా గోడ వేసేస్తున్నాను సార్.
అదొక అద్భుతం అండి
సరే. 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 మళ్ళీ ఇంకా ఇబ్బంది లేకుండా ప్రవాహం వచ్చినా మళ్ళీ ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అటు ఇంకా ఇబ్బంది లేకుండా పరమేశ్వరుడు కాసుకున్నాడు అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు కనీసం మనం మానవ ధర్మం చేయాలి అని చెప్పేసి మానవ ప్రయత్నంలో భాగంగా చేస్తున్నాం సార్.
అవునుగా. అవునవును. సరే. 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 ఇక మళ్ళీ అట్టా కాకుండా.
ఇక్కడ ఏంటంటే నా
ఆలోచన.
ఆలోచన.